బంగ్లాదేశ్లో విద్యార్థులు రిజర్వేషన్ల ఆందోళన మొదలుపెట్టి షేక్ హసీనాను గద్దె దింపి నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మన దేశానికి అనేక దౌత్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఇన్ని సమస్యలకు తోడు ఇప్పుడు తాజాగా మరొక సమస్య వచ్చి చేరింది. గత ఆగస్టు నుంచి భారత్లో ఆశ్రయం పొందుతున్న తమ మాజీ ప్రధాని షేక్ హసీనాను వెంటనే బంగ్లాదేశ్కు అప్పగించాలని బంగ్లా విదేశాంగ శాఖ దౌత్య సందేశం పంపింది. ఆమెను వారికి అప్పగిస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. లేనిపోని కేసుల్లో ఇరికించి వెంటనే ఆమెను ఉరితీస్తారు. అలా చేయడం ద్వారా ఆమె నుంచి భవిష్యత్తులో అడ్డు లేకుండా చూసుకుంటారు. ఇది బంగ్లాదేశ్కు కొత్తేమో, కానీ ఈ గొడవంతటికి కారణమైన పాకిస్తాన్కు వెన్నతో పెట్టిన విద్య. నిజానికి ఆరు నెలల క్రితం హసీనా అవినీతి పాలనను వ్యతిరేకిస్తూ విద్యార్థుల నాయకత్వంలో జనాగ్రహం వెల్లువెత్తింది. దాంతో ఆ గొడవ మధ్య ఆమెను మట్టుబెట్టాలని కొందరు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే ఈ విషయం ముందే పసిగట్టిన ప్రధాని sheikh hasina ఆ దేశం నుంచి పక్కనే ఉన్న భారతదేశం చేరుకున్నారు. మరో అరగంట ఆమె ఆలస్యమైతే ఎన్నడూ కనిపించేది కాదేమో అంటున్నారు విశ్లేషకులు. బంగ్లాదేశ్ను పాలించే తాత్కాలిక ప్రభుత్వాధినేత అయిన మహమ్మద్ యూనస్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి బంగ్లాదేశ్లోని మైనార్టీలైన హిందువులు, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా అల్లర్లు జరుగుతున్నాయి. sheikh hasina హయాంలో బాధ్యతలు నిర్వర్తించిన నేతలకు, ఉన్నత అధికారులకు గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి. దాడులు, దౌర్జన్యాలు, నిర్బంధాలు తప్పడం లేదు. ఆఖరికి న్యాయమూర్తుల్ని సైతం విద్యార్థుల ముసుగులో దుండగులు వెంటాడుతున్నారు. హసీనా గద్దె దిగిపోవడంతో బంగ్లాదేశ్లో చాలా మంది అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దీనంతటినీ ఆపాలని, మైనార్టీలకు రక్షణ కల్పించాలని మన దేశం ఇప్పటికే బంగ్లా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. కానీ కక్షపూరిత చర్యలు ఎక్కడా తగ్గినట్టు దాఖలా లేదు. పైగా భారత మీడియా ఉన్నవి లేనివి కల్పించి తప్పుడు ప్రచారం చేస్తుందని అక్కడి ప్రభుత్వం ఆరోపిస్తుంది. అంతేకాదు, దానికి సమాంతరంగా బంగ్లాదేశ్ మీడియా అంతా బాగానే ఉన్నట్టు చూపించే ప్రయత్నం చేస్తుంది. ఇందుకు న్యూయార్క్ టైమ్స్ లో వచ్చిన ఓ కథనమే ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. విద్యార్థి బృందాలు దేశాభివృద్ధికి, అవినీతికి అంతానికి ప్రణాళికలు వేస్తున్నట్టు ఆ కథనం సారాంశం. మైనార్టీలు సురక్షితంగా ఉన్నట్టు ఆ వర్గాలతోనే చెప్పించారు. నోబెల్ శాంతి బహుమతి పొందిన యూనస్ పాలన తీరుతెన్నులు గమనిస్తే పరిస్థితులు ఆయన నియంత్రణలో ఉన్నట్టు కనబడదు. బంగ్లాదేశ్లో హిందూ, క్రిస్టియన్ మైనార్టీల సంగతలా ఉంచితే అసలు ఆ దేశపు ముస్లిం మహిళలకే ఇబ్బందులు తప్పడం లేదు.
మత ఛాందసవాదులు రంగంలోకి దిగి బుర్కా ధరించని బాలికలను, మహిళలను నడి రోడ్లపై పంచాయతీలు పెట్టి హింసిస్తున్నారు. వారిపై కొరడా దెబ్బలు, బస్కీలు తీయించడం లాంటి బహిరంగ శిక్షలు విధిస్తున్నారు. అచ్చం ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు వ్యవహరిస్తున్నట్టుగా ఇక్కడ కాపీ కొడుతున్నారు. ఇది అక్కడి మహిళలనే కాదు, బంగ్లా పురుషులకు కూడా అసహనం కలిగిస్తుంది. ఇప్పటికే మహమ్మద్ యూనస్ పట్ల బంగ్లాదేశ్ ప్రజలలో అసమ్మతి మొదలైనట్టుగా సమాచారం. దాంతోపాటు ప్రపంచవ్యాప్తంగా శక్తివంతంగా ఉన్న సోషల్ మీడియాలో ఇక్కడి మహిళలపై చేస్తున్న దాడులు, వీడియోలు దర్శనమిచ్చాయి. హసీనా ఏలుబడిన అవినీతి పెరుగుతుందనడంలో సందేహం లేదు. పదవి కాపాడుకునేందుకు ఎన్నికల ప్రక్రియను ఏమార్చారన్న ఆరోపణల్లో కూడా నిజం ఉంది. కానీ దానికి విరుగుడు ఇంత అరాచకమా అన్న ప్రశ్న సామాన్యుల మదిలో మెదులుతుంది. ప్రభుత్వాలను కూలదోసిన సందర్భాల్లో ఉద్యమకారుల చేతిలో ప్రాణాలు పోకుండా కాపాడుకోవడానికి పాలకులు పరారీ కావటం, వేరే చోట ఆశ్రయం పొందడం అసాధారణ విషయమేమీ కాదు. బంగ్లాదేశ్ ప్రధాని హసీనా ఢిల్లీకి ఆదరబాదరగా వచ్చినా ఇక్కడి నుంచి లండన్ వెళ్లాలని ప్రయత్నించారు. కానీ బ్రిటన్ ఆమె విజ్ఞప్తిని తోసిపుచ్చింది. బంగ్లాలో హఠాత్తుగా తలెత్తిన ఉద్యమానికి అమెరికా ఆశీస్సులున్నాయన్నది బహిరంగ రహస్యమే. అమెరికా తాను కోరిన దీవిని వైమానిక స్థావరం కోసం అప్పగించని కారణంగా షేక్ హసీనాను కూలదోసిందన్న ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో అమెరికా చెప్పు చేతల్లో పనిచేసే బ్రిటన్ ఆమె విజ్ఞప్తిని తిరస్కరించడంలో వింతేమీ లేదు. ఎటు పాలుపోని సందర్భంలో నేనున్నానని భారత్ ఆమెకు అభయమిచ్చి ఆదరించింది. కానీ ఆమెను తమకు అప్పగించాలని మహమ్మద్ యూనస్ పట్టుబట్టి ప్రయత్నిస్తున్నారు. కానీ చూస్తూ చూస్తూ నరరూప రాక్షసుల చేతిలో శరణుగోరి వచ్చిన మహిళను భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పగించదు. అది మన పాలసీ కానే కాదు. అయితే బంగ్లాదేశ్ తాత్కాలిక సలహాదారుడు కోరిన వెంటనే మన ప్రభుత్వం అందుకు అంగీకరించడం అసాధ్యం. ఎందుకంటే ఇప్పటికీ బంగ్లాదేశ్లో చట్టబద్ధ పాలన ఆనవాళ్లు లేవు. ఎడాపెడా కక్షపూరితంగా వందల కేసులు పెట్టి అక్కడి న్యాయమూర్తుల నుదిటిన గన్ పెట్టి విధానాలు అమలు చేస్తున్న సమయంలో కోరిన వెంటనే ఒక మాజీ అధినేతను అప్పగిస్తారని బంగ్లా ఎలా అనుకుంది? నిజానికి sheikh hasina పదవిలో ఉన్న సమయంలోనే ఉగ్రవాదుల ఆట కట్టించేందుకు వీలుగా రెండు దేశాలు నేరస్తుల అప్పగింత ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. తగిన సాక్ష్యాధారాలు అందజేశాకే నేరస్తుల్ని అప్పగించాలని ఉన్న నిబంధన ప్రధానంగా ఉంటుంది. అయితే దానిని సవరిస్తూ వారెంట్ జారీ అయితే చాలు అప్పగించవచ్చని రెండు వేల పదహారులో ఆ ఒప్పందాన్ని సరళం చేశారు. కానీ తనపై పెట్టిన కేసులు న్యాయసమ్మతమైనవి కాదని, అందువల్ల అప్పగింత వినతిని తిరస్కరించాలని హసీనా మన ప్రభుత్వాన్ని కోరి ఉండవచ్చు.
రాజకీయ కారణాలతో అప్పగించాలని కోరితే తిరస్కరించొచ్చని ఒప్పందంలోని నిబంధనలే చెబుతున్నాయి. అందుకే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమెను బంగ్లాదేశ్కు అప్పగించేందుకు దేశ ప్రజలు అంగీకరించకపోవచ్చు. దేశ ప్రజలు అంగీకరించని విషయాన్ని ప్రభుత్వాలు ముందుకు తీసుకుపోతాయన్న నమ్మకము లేదు. అయితే ఈ అప్పగింతల సంక్లిష్టమైన ప్రక్రియ అంతా పూర్తి కావడానికి సుదీర్ఘ కాలం పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో హసీనా విషయంలో అక్కడి న్యాయ వ్యవస్థ నిష్పక్షపాతంగా, స్వేచ్ఛగా వ్యవహరిస్తుందన్న విశ్వాసం తమకు లేదని మన ప్రభుత్వం చెప్పే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మన దేశం అందుకు సంసిద్ధత చూపినా హసీనా మన కోర్టుల్ని ఆశ్రయించి ఉపశమనం పొందుతారు. ఇప్పటికే బ్రిటన్తో మనకు నేరస్తుల అప్పగింత ఒప్పందం ఉన్నప్పటికీ మన దేశంలోని బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయల రుణాలు తీసుకొని మోసగించి పరారైన వ్యాపారవేత్త విజయ్ మాల్యా వంటి వారిని రప్పించటం అసాధ్యమవుతుంది. మన దేశంలో ఉగ్రవాద ఘటనలకు పాల్పడి పరారులో ఉన్న నేరగాళ్లను పట్టి అప్పగించడానికి కొన్ని యూరోప్ దేశాలు కారణాలు చెప్పకుండా నిరాకరిస్తున్నాయి. మన న్యాయ వ్యవస్థ, జైళ్లు ప్రామాణికంగా లేవనే అసంబద్ధ కారణాలు చూపుతున్నాయి. అసలు తన ప్రస్థానం ఏ విధంగా కొనసాగించాలదలుచుకున్నదో ముందు బంగ్లాదేశ్ నిర్ధారించుకోవాలి. ఆ దేశ ఆవిర్భావానికి మూల కారణమైన బెంగాలీ భావనకు తూట్లు పొడిచే ప్రయత్నం జరుగుతుంది. బంగ్లా విముక్తికి తాము గుర్తించబోమని చెప్పే ఘనులు తయారవుతారు. అడుగడుగున మత ఛాందసవాదుల ప్రాబల్యం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. మన దేశంతో సంబంధాలు పునరుద్ధరణకు నిర్మాణాత్మకమైన చర్యలు తీసుకునేందుకు బంగ్లా ఇంతవరకు సిద్ధపడలేదు. పైగా పాకిస్తాన్తో అంటకాగేందుకు ఉత్సాహపడుతుంది. యాభై మూడేళ్ల క్రితం ఒక దేశంగా ఆవిర్భవించడానికి ముందు పాక్ సైనిక పాలకులు తమను ఎంత దారుణంగా అణచివేశారో ఈ తరం మర్చిపోయి ఉండొచ్చు. ఆ దేశ ఆవిర్భావం కోసం మన దేశానికి చెందిన మూడు వేల మంది సైనికులు చేసిన ప్రాణ త్యాగాన్ని వారు మర్చిపోవడం దారుణం. అదే కాకుండా బంగ్లాదేశ్కు చెందిన ముప్పై లక్షల మందికి పైగా ప్రజల బలిదానాలతో ఏర్పడిన దేశం కళ్ళ ముందు కుప్పకూలడం విషాదకరం. అత్యంత విషయ పరిస్థితుల్లో కూడా ఎంతో అప్రమత్తతో, వివేకంతో వ్యవహరించిన శ్రీలంకను చూసి బంగ్లాదేశ్ ప్రజలు తెలుసుకోవాలి.